హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఒట్టి mirapakaya pappu చేసుకుందాము. దానికి ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. దీన్ని బాగా వాష్ చేసి ఒక 10 నిమిషాలు నానబెడతాను. వాష్ చేసుకుని వచ్చినాను. 3 కప్పులు వాటర్ పోద్దాము. 2, చూడండి, 3 కప్పులు వాటర్ పోస్తున్నాను. 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే 4 ఎండుమిరపకాయలని ఇట్లా ఈ సైజులో తుంచుకోవాలి. ఒక 4 తెల్లగడ్డ పాయలు, తర్వాత ఒక హాఫ్ ఎర్రగడ్డని ముక్కలుగా తరిగి దీంట్లో వేసేస్తాను. చూడండి, దాంట్లోనే కొద్దిగా పసుపు వేసుకుందాము. చూడండి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. చూడండి, 2 టమాటాలని ముక్కలుగా తరుక్కున్నాను. తర్వాత దాంట్లో కొద్దిగా చింతపండు, దీన్ని గ్లాసులు వేసేసి ఈ టమాటా ముక్కలంతా దీంట్లో వేసేస్తాను. మొత్తము దీంట్లో పెట్టేసి ఈ టమాటా ముక్కల్ని, వీటిని చింతపండుని కుక్కర్ మూతేసేసి ఒక 3 విజిల్లు వచ్చేంతవరకు పెడదాము. బాగా మ్యాష్ చేసుకున్నాను పప్పును మొత్తము. చూడండి, ఇట్లా చేసుకోండి. ఇప్పుడు రాక్ సాల్ట్, దీనికి సరిపోయేంత రాక్ సాల్ట్ వేసుకుందాం. వేసుకొని బాగా ఇట్లా కలబెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టినాను. దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. చూడండి, హాఫ్ ఆనియన్ తరుక్కున్నాను. క్రష్ చేసుకున్న తెల్లగడ్డపాయలు 4, కొద్ది కరివేపాకు మొత్తం వేసేద్దాం. కొంచెంసేపు వేపుకుందాము. కొంచెం ఆనియన్స్ అంతా బాగా వేగేంతవరకు వేపుకుందాం, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు. కొద్దిగా ఇంగు వేసుకుందాము, ఒక కాల్ స్పూన్. చూడండి, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ పప్పును పోసేద్దాం. చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో కూరగాయలు ఏం లేవు అనుకోండి, వెంటనే ఈ పప్పు ఒట్టి mirapakaya pappu చేసేసుకున్నాం అనుకోండి, టేస్ట్గా బాగుంటుంది, ఈజీగా బాగుంటుంది మనకి చేసేదానికి, ప్లస్ తినేదానికి అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. భలే బాగుంటుంది ఈ ఒట్టి mirapakaya pappu. చూడండి, పప్పు పోసిన తర్వాత 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇంకో 2 మినిట్స్ ఉడకనియండి. చూడండి, 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర సన్నగా తరుక్కున్న కొత్తిమీరని దీంట్లో వేసేద్దాం. స్టవ్ ఆపేద్దాం, అంతే. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.